36 సంవత్సరాల నిమిషప్రియ యెమెన్లో ఉరిశిక్ష. ఆ ఉరిశిక్షను రద్దు చేయడానికి మెయిన్ కారణం కేఏ పాలేనా, లేకపోతే భారత ప్రభుత్వం, లేకపోతే ఎవరు? అసలు ఇప్పుడు ఇండియాలో ఉన్న టాప్ మోస్ట్ న్యూస్ల్లో ప్రజెంట్ టాప్ న్యూస్ ఏంటంటే నిమిషప్రియ కేసు. తను యెమెన్లో ఉరిశిక్ష పడింది. ఆమెకు 36 సంవత్సరాలు. కేరళకి చెందినటువంటి పలక్కడ్ అనే జిల్లాకు చెందినటువంటి నిమిషప్రియకి యెమెన్లో ఉరిశిక్ష పడింది. ఈ నెల జూలై 16, 2025 తారీఖున ఆమెకు ఉరిశిక్ష పడాల్సింది, కానీ అది రద్దయిపోయింది. కేఏ పాల్ గారేమో నేనే దానికి కారణం అంటున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? లేకపోతే భారతీయ విదేశాంగ ప్రతినిధి jaiswal గారు ఏం చేశారు? లేకపోతే ఆమె తరపున పోరాడుతున్న లాయర్లు ఏం చేశారని ఒకసారి ఆమె గురించి ముందు తెలుసుకుందాము. 19 సంవత్సరాలకి ఆమె యెమెన్ దేశానికి వెళ్ళింది. 2008లో యెమెన్ దేశానికి నిమిషప్రియ వెళ్ళిందనమాట. ఆమె నర్సింగ్ చేసింది. ఒక నర్సుగా ఒక ప్రభుత్వ హాస్పిటల్లో అక్కడ యెమెన్లో జాబ్ చేస్తూ ఉంది, ఒక నర్సుగా డ్యూటీ చేస్తూ ఉంది. అయితే కొంతకాలం బాగా జరిగింది. తర్వాత 2011లో ఆమెకి ఇండియాకి వచ్చినప్పుడు మ్యారేజ్ అయిందనమాట. వాళ్ళ హస్బెండ్ వచ్చేసి టోనీ థామస్. తర్వాత వాళ్ళు 2012లో మళ్ళీ యెమెన్ దేశానికి వెళ్ళినప్పుడు 2012లో వాళ్ళకు ఒక పాప జన్మించడం జరిగింది. ఆ పాప జన్మించిన తర్వాత వీళ్ళు ఎప్పుడైతే యెమెన్ దేశానికి వచ్చారో కొంచెం వాళ్ళకి అప్పులు ఉండటం వల్ల వాళ్ళ భర్తను వాళ్ళ పిల్ల వచ్చేసేసి మళ్ళీ కేరళకి రావటం జరిగింది. తర్వాత ఆమెకు వచ్చే డబ్బులు అంతంత మాత్రంగానే అనిపించి ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే అక్కడే ఒక చిన్న హాస్పిటల్ లాంటిది పెడదాము, ఒక క్లినిక్ లాంటిది పెడదాం అనుకుంది. అయితే అక్కడ క్లినిక్ పెట్టాలంటే అక్కడ ఎలిజిబిలిటీ ఏంటంటే ఆ స్వదేశంలో ఉన్నటువంటి ఆ స్వదేశం చెందినటువంటి పర్సన్, ఆ యెమెన్కి చెందిన పర్సన్కే అది అవకాశం ఉండిద్ది అనమాట, వేరే దేశం వాళ్ళకు ఉండదు. అయితే అక్కడ వ్యాపార పరంగా వస్త్ర వ్యాపారం చేసినటువంటి తలాల్ అనే ఒక వ్యక్తి ఈ నిమిషప్రియ ఫ్యామిలీకి కొంచెం పరిచయం అనమాట. అన్న అన్న అంటే పిలిచేది. అయితే ఈ పిలుపు, ఈ పరిచయం ద్వారా అతన్ని నమ్మి అతని ద్వారా ఇక్కడ మనం ఒక క్లినిక్ పెట్టుకుంటే మనకి అమౌంట్ బాగా వస్తుంది కదా అని అనుకుంది నిమిషప్రియ. అయితే ఈ తలాల్ అనే వ్యక్తిని అడిగినప్పుడు ఓకే అన్నాడు. ఓకే అని తన పేరు మీద అక్కడ ఒక క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే కొన్నాళ్ళు బాగా గడిచింది. 2014 నుంచి ఒక సంవత్సరం, 2 సంవత్సరాల దాకా బాగానే గడిచింది. ఆ తలాల్ అనే వ్యక్తి ఈ నిమిషప్రియ కూడా ఒకసారి ఇండియాకు వచ్చి వెళ్ళటం కూడా జరిగిందనమాట. సరే, మరి ఏమైందో ఏమో తెలియదు. ఆ 2 సంవత్సరాలు సంవత్సరాలు గడిచిన దగ్గర నుంచి కొంచెం మనోడు ఈమె ఇలా ఉండటాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నాడు. అడ్వాంటేజ్గా తీసుకొని ఆ తలాల్ అనే వ్యక్తి ఎవరైతే ఆ యెమెన్ దేశానికి చెందినటువంటి వ్యక్తి ఈ నిమిషప్రియ అనే ఆమెని, ఆ అమ్మాయిని అంటే ఫిజికల్గాను మెంటల్గాను హెరాస్ చేయటం స్టార్ట్ చేశాడనమాట. అంటే ఈ 2 సంవత్సరాల ప్రాసెస్లో తన యొక్క పాస్పోర్ట్ని కానీ మిగతా మిగతా వాటన్నిటిని కూడా తను తలాల్ అనే వ్యక్తి తన మొత్తం దాని దగ్గర పెట్టుకున్నాడు. ఒకసారి చూసినప్పుడు వేరే వాళ్ళు ఎంక్వైరీకి వచ్చినప్పుడు, ఈ హాస్పిటల్ ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఇది నిజంగానే నీ హాస్పిటల్ అని తలాల్ని అడిగినప్పుడు అధికారులు నాదే అని చెప్పేసి వీళ్ళిద్దరు మ్యారేజ్ సర్టిఫికేట్ చూపించాడనమాట. అప్పుడు నిమిషప్రియ షాక్ అయింది, అసలు ఈ సర్టిఫికేట్ ఎప్పుడు పుట్టించావు, మన ఇద్దరికి పెళ్ళి ఎప్పుడైంది, నిన్ను ఒక బ్రదర్ లాగా నేను చూస్తుంటే అంటే. అప్పుడు తలాల్ ఏమన్నాడంటే, ఇలా మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటేనే మనకి ఇక్కడ క్లినిక్ పెట్టుకోవడానికి మన ఇద్దరికి పర్మిషన్ ఉంటుంది అనగానే సరే ఏదో అనుకుంది. తర్వాత నుంచి ఫిజికల్గాను మెంటల్గాను టార్చర్ చూపిస్తున్నప్పటికి అప్పటికి ఆమె ఇంకా రియలైజ్ అయింది, ఇంకా మన వల్ల కాదు, మనం ఇక్కడ ఉండలేమని రియలైజ్ అయినప్పటికీ పాస్పోర్ట్ వచ్చి ఈ తలాల దగ్గర ఉంది. ఈ తలాల దగ్గర ఉంటే ఎలా తీసుకోవాలి అనేది ఆమె ఆలోచన చేయగా ఆలోచన చేయగా అక్కడే ఆ దేశానికి చెందినటువంటి ఇంకో నర్సు దగ్గర సలహా తీసుకుంది. ఇతనికి తలాలనే అతనికి మత్తు అలవాటు ఉందన్నమాట, అంటే డ్రగ్స్ అట్లాంటివి తీసుకునే అలవాటు ఉంది. అయితే పోలీసులకి ఒకసారి ఈ విషయం మీద కంప్లైంట్ ఇచ్చినా కానీ ఇలా చేస్తున్నాడని అక్కడ యెమెన్ పోలీసులు పట్టించుకోలేదంట. అయితే ఇంక ఏం చేయాలో అర్థం కాకుండా, అంటే ఈమె నర్సు కాబట్టి ఈమె కొంచెం మెడికల్ ఫీల్డ్ తెలుసు కాబట్టి ఏదో కొంచెం మత్తు పదార్థం ఒక డోసులో ఇచ్చిందనమాట. అతను మత్తులోకి వెళ్ళిపోతే అతని దగ్గర ఉన్న పాస్పోర్టు, ఆ సర్టిఫికెట్లు అవన్నీ తీసుకొని వెళ్ళిపోదామని ప్రయత్నం చేసిన పరిస్థితుల్లో అతను ఆ డోస్ ఎక్కువైపోయి అన్ఎక్స్పెక్టెడ్గా అతను చనిపోవడం జరిగింది. ఆ తలాల్ అనే వ్యక్తి చనిపోయిన తర్వాత ఇంకా వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకో నర్సు సహాయం తీసుకొని అక్కడ ఆ దేశం నర్సు సహాయం తీసుకొని నిమిషప్రియ అనే ఆమె ఏం చేసిందంటే ఆ బాడీ ఏదైతే ఉందో చనిపోయిన దాన్ని కట్ చేసి పీస్ పీస్గా ఎక్కడో సాట పడేయటం జరిగింది. అయితే ఈమె మన ఇండియా రావటానికి ప్రయత్నాలు జరుగుతుండగా ఈ తలాల్ అనే వ్యక్తి మిస్ అయ్యాడని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కంప్లైంట్ ఇవ్వగానే పోలీసుల ఎంక్వైరీలో ఈమె నిజాన్ని నిర్భయంగా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఈమెకైతే 2017లో శిక్ష విధించడం జరిగింది యెమెన్ దేశం. 2017 నుంచి 17 ఎండింగ్ నుంచి స్టిల్ ఇప్పటికీ ఆమె సనా అంటే యెమెన్ రాజధాని సెంట్రల్ జైల్లో సనా అనే ఊర్లో ఆ రాజధాని సెంట్రల్ జైల్లో ఇప్పటికీ శిక్ష అనుభవిస్తుంది. అయితే ఫైనల్గా వాళ్ళకి నిమిషప్రియకి ఏం చేశారంటే మొన్న ఉరిశిక్ష విధించడం జరిగింది జూలై 16వ తారీఖు. అయితే ప్రేమకుమారి వాళ్ళ మదర్ ఉంది కదా, వాళ్ళ మదరు ఈ ఉరిశిక్షను ఆపడానికి శాయశక్తులా ప్రయత్నం చేసిందనమాట. దగ్గర దగ్గర ఆమె సంవత్సరం నుంచి ఆ యెమెన్ దేశంలోనే ఉండి ఎవరైతే చనిపోయారో తలాల్ అనే వ్యక్తి మర్డర్ అయ్యాడో వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడడం జరిగింది. అక్కడ విషయం ఏంటంటే అక్కడ శిక్షలు ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడు నిమిషప్రియ తలాల్ అనే వ్యక్తిని మర్డర్ చేసింది కదా, ఆ తలాల్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు కొంత అమౌంట్ తీసుకొని దాన్ని బ్లడ్ మనీ అంటారు. దగ్గర దగ్గర 6 కోట్లు 5 కోట్లు ఆ ప్రభుత్వం నిర్వహించింది. ఆ 5 కోట్లు వాళ్ళకి తీసుకొని ఆ కుటుంబం ఎవరైతే ఉన్నారో తలాల కుటుంబం వాళ్ళ అమ్మాయిని వదిలిపెట్టమంటే వదిలిపెడతారనమాట. దానికి వాళ్ళ కుటుంబం తలాల కుటుంబం క్షమాభిక్ష పెట్టడానికి ఆలోచిస్తూ ఉన్నారు. ఈ లోపల మరణశిక్ష విధించడం జరిగింది యెమెన్ దేశం. కానీ వీళ్ళ తల్లి మాత్రం అక్కడే ఉంటా ఆ వయసులో కూడా ఎంతో శ్రమించి వాళ్ళని బతిమలాడుకుంటూ ఉంది. ఈ లోపల మొన్న ఒక వారం క్రితం కేఏ పాల్ గారు వెళ్ళి అక్కడ ఉన్న పెద్దలతోటి, బిజినెస్ మ్యాన్లతోటి, అలాగే రాజకీయ నాయకులతోటి, అక్కడ ఉన్న పెద్ద పెద్దలతో మాట్లాడటం అధికారులతో జరిగింది. అవి కూడా చర్చలు ఫలించినాయి అని చెబుతున్నారు. అలాగే మన భారతదేశం కూడా, మన కేంద్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు లాయర్లు పెట్టి ఎప్పటికప్పుడు కొంతమంది బిజినెస్ మ్యాన్లు, సోషల్ యాక్టివిటీసు, అలాగే లీడర్సు చాలామంది కూడా ఆమెను బయటికి తీసుకురావడానికి మనీని హెల్ప్ చేయటం జరిగింది. మొత్తానికి ఇందులో అయితే వాళ్ళ తల్లి ప్రేమకుమారి గారు ఆ నిమిషప్రియ ఉరిశిక్షను ఆపడంలో కీలక పాత్ర పోషించారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా కీలక పాత్ర పోషించింది. అలాగే ప్రేమకుమారి గారు, కేఏ పాల్ గారు, ఇలా అందరూ సమిష్టి కృషి ఈ రోజున నిమిషప్రియ ఉరిశిక్ష ఆగింది. అలాగే అతను ఆ మీద ఉన్న కేసులన్నీ రద్దయి ఇంటికి తీసుకురావాలని మనస్ఫూర్తిగా.